Jagan ఓటు బ్యాంకుకు గండి కొట్టడమే షర్మిల పన. ఇప్పుడు అందుకే ఆమె నేరుగా కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించి జగన్మోహన్ రెడ్డి గారికి మేజర్ ఓటు బ్యాంక్ అయిన దళిత ఓటు బ్యాంక్ కానీ లేదంటే క్రైస్తవ ఓటు బ్యాంకును కానీ తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం మొదలుపెట్టేశారు. ఖచ్చితంగా మొదలుపెట్టేశారని చెప్పాలి. క్రైస్తవులకు అన్యాయం జరుగుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడలేదు అంటే ఆమె సూటిగా ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. ఖచ్చితంగా ఇది ఆమె క్రైస్తవ ఓటు బ్యాంకును చీల్చడానికే ప్రయత్నం చేస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక పక్క బీసీ ఓటు బ్యాంక్ని తెలుగుదేశం పార్టీ ప్రధాన బలం, ప్రధాన పునాది, ఆ పునాది కదిల్చే ప్రయత్నం, మూలాలు కదిల్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే బీసీ ఓటు బ్యాంక్ పేరుతో, సామాజిక న్యాయం పేరుతో క్రైస్తవ ఓటు బ్యాంకును కొల్లగొట్టడానికి, దళిత ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోవడానికి షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఎంట్రీ ఇచ్చారు అనేది, దాని వెనక బాబు గారు ఉన్నారా, ఇంకొకరు ఉన్నారా, ఇంకొకరు ఉన్నారా అనేది పక్కన పెడితే టార్గెట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ కొట్టడం పూర్తిగా. అంటే టీడీపీ మూలాల మీద దెబ్బ కొట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు కాబట్టి వైసీపీ మూలాల మీద కూడా దెబ్బ కొట్టే ప్రయత్నం త్రూ షర్మిల గారితో చేయిస్తున్నాయా ప్రతిపక్షాలు? అది సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.